Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ Rythu Bandhu Rythu Bharosa పథకంపై ఇప్పుడిప్పుడే కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి. ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయనున్నారు. ఏ ఏ రైతుల ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, వచ్చిన ఆ కొత్త రూల్స్ ఏంటో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన రైతన్నలైనా, Rythu Bandhu Rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్న వారైనా మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Rythu Bandhu నిధులను జమ చేయాలని telangana రాష్ట్ర సర్కార్ ఎప్పుడో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే నిధులు జమ మాత్రం నత్తనడకన సాగుతూ వస్తుంది. ఇంకోవైపు నిధులు ఎప్పుడు వస్తాయో తెలియక రైతన్నలు సతమతమవుతున్నారు. రైతన్నలు ఈ సీజన్ కు సంబంధించి గతంలో Rythu Bandhu scheme ద్వారా డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం త్వరలోనే దీన్ని రైతు భరోసాగా మార్చి జమ చేస్తుంది. ఇక ప్రస్తుతం 2 ఎకరాల భూమి ఉన్న వారికి నిధులు జమ అవుతున్నాయని తెలిసింది. దీనిలో కూడా మరో 20% మందికి డబ్బులు రావాల్సి ఉంది. ఇప్పటి వరకు 8% పైగా పూర్తయిందని తెలిపారు. ఇక కొత్తగా వచ్చిన పాస్బుక్ రైతులకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తులు స్వీకరించగా 2 రోజుల క్రితమే దరఖాస్తును స్వీకరించకుండా నిలిపివేయడం జరిగినట్టు తెలుస్తుంది. రాష్ట్ర సర్కార్ ఇప్పటికే Rythu Bandhu పొందుతున్న వారి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని, కొత్త వారు మాత్రమే ఈ స్కీమ్ కు అప్లై చేసుకోవాలని తెలిపారు. ఇక వ్యవసాయం సాగు చేస్తున్న రైతులకు మాత్రమే ఈ Rythu Bandhu డబ్బులను ఖాతాలో జమ చేయాలని telangana కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. అలాగే మనకి భూమి పరిమితిని విధించాలని కూడా telangana రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. 7.5 ఎకరం ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలని యోచిస్తుంది. ఇక ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, గద్వాల్, నల్గొండ, నాగర్ కర్నూల్, నారాయణపేట్, పెద్దపల్లి, మంచిర్యాల, ములుగు, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లా రైతుల ఖాతాలో అయితే Rythu Bandhu నిధులు జమ అవుతున్నాయి. ఇక Rythu Bandhu పథకానికి సంబంధించి మీకేమైనా సందేహాలు, కంప్లైంట్ ఉంటే Rythu Bandhu toll free number కు కాల్ చేయొచ్చు. ఇంకా అప్లై చేసుకునే వారు కొత్తగా ఎవరైనా ఉంటే మీ దగ్గరలోని ఏఈఓను సంప్రదించి ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు పడినా మెసేజ్ అయితే రావట్లేదు. దీని గురించి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అర్హులు గల రైతులందరి ఖాతాలో ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు చేస్తామని telangana రాష్ట్ర సర్కార్ తెలిపింది. రైతు సోదరులారా, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఖాతాలో Rythu Bandhu పథకానికి సంబంధించి ఎంత పడ్డాయి కింద కామెంట్ చేయండి.